Friends, welcome to cine family 2. Guppedantha Manasu serial hero Mukesh Gowda. Mukesh Gowda ఈ సీరియల్లో రిషి క్యారెక్టర్లో నటించి మంచి పేరును, గుర్తింపును, సక్సెస్ను అందుకున్నారు. రిషికి ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదు. రిషి అప్డేట్స్ బయటకు రాగానే బాగా వైరల్ అవుతుంటాయి. రిషి సీరియల్స్లోనే కాకుండా రెండు సినిమాలలో నటిస్తూ బిజీ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. రిషి అప్డేట్స్ బయటకు రాగానే తన ఫ్యాన్స్ అందరూ ఎంతో మంచి మంచి కామెంట్స్ పెడుతూ ఉంటారు. అయితే రీసెంట్గా Guppedantha Manasu serial hero Rishi alias Mukesh Gowda Vinayaka Chavithi special latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో రిషి తన పెట్ డాగ్స్ చాలా హ్యాపీగా, సరదాగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా handsome and stylish hero and అలాగే రిషి సార్ మరో సరికొత్త సీరియల్తో మా ముందుకు రావాలని తన ఫ్యాన్స్ అందరూ ఎంతగానో కోరుకుంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Rishi real life latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.